Om Shanti. ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీ బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా మీ బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది, అంటే నిండుతూ ఉంటుంది అంటున్నారు బాబా. ప్రశ్న: సత్యమైన మీ నావకు తుఫాను ఎందుకు వస్తుంది? సమాధానం: ఎందుకంటే ఇప్పుడు కృత్రిమమైనవి చాలా వచ్చేసాయి. కొంతమంది స్వయాన్ని తామే భగవంతుడని చెప్పుకుంటారు. కొంతమంది రిద్ధి సిద్ధులను అంటే తాంత్రిక విద్యలు అనేది చూపిస్తారు. అందుకే మనుషులు సత్యమైనదేదో కనుక్కోలేకపోయారు, కనుక్కోలేకుండా ఉన్నారు. సత్యమైన నావను కదిలించేందుకు ప్రయత్నిస్తారు, కానీ సత్యమైన మీ నావ ఎప్పుడూ కూడా మునిగిపోదనేది మీకు తెలుసు అంటున్నారు బాబా. ఎవరైతే ఈరోజు విఘ్నాలు కలిగిస్తారో వారే రేపు స్వర్గానికి దారి ఇక్కడ మాత్రమే లభిస్తుందని, ఇక్కడే లభిస్తుందని అర్థం చేసుకుంటారు. అందరికీ ఉండే దుకాణం ఇది ఒక్కటే అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సర్వగుణాలతో స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడు ఎవరికి దుఃఖం అనేది ఇవ్వరాదు. అందరికీ సుఖాన్ని ఇచ్చేటటువంటి దారిని తెలపాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, మొత్తం ప్రపంచమంతా శ్మశానంగా తయారైంది. అందువలన దీనిపైన మనస్సును ఉంచరాదు. ఇప్పుడు మనం బదిలీ అవుతున్నామనే స్మృతిలో ఉండాలి. మనం నూతన ప్రపంచానికి వెళ్ళాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, మాయ లేక విఘ్నాలతో సురక్షితంగా ఉండేవారు బాప్దాదాల యొక్క ఛత్రఛాయకు అధికారి భవ.
వరదానం యొక్క వివరణ. ఎవరైతే బాప్దాదా యొక్క అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలుగా ఉన్నారో వారికి బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికార రూపంలో ప్రాప్తిస్తుంది. ఈ ఛత్రఛాయలోకి వచ్చేందుకు మాయకు శక్తి లేదు. వారు సదా మాయపై విజయం విజయులుగా అయిపోతారు. ఈ స్మృతి రూపీ ఛత్రఛాయ సర్వ విఘ్నాల నుండి సురక్షితంగా చేస్తుంది అంటున్నారు బాబా. ఛత్రఛాయలో ఉండేవారి వద్దకు ఏ ప్రకారమైన విఘ్నము రాలేదు. ఛత్రఛాయలో ఉండేవారికి అతి కష్టమైన విషయం కూడా సహజంగా అయిపోతుంది. పర్వతం సమానమైన విషయం కూడా దూది సమానంగా అనుభవమవుతాయి అంటున్నారు బాబా. స్లోగన్: ప్రభు ప్రియులు, లోకప్రియులు మరియు స్వయం ప్రియులుగా అయ్యేందుకు సంతుష్టతా గుణాన్ని ధారణ చేయండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.